హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి టిఫిన్గా నేను బొబ్బరిగాయలు వేస్తున్నాను. అది ఎట్లా చేస్తున్నాను అన్నది మీకు చూపిస్తాను. I mean మీకు కూడా వచ్చు, కాకపోతే నేను ఎట్లా తయారు చేస్తాను అన్నది మీరు చూద్దరు కానీ. Let's go go. ఇట్లా రుబ్బేసుకున్నానండి, రుబ్బురోల్లో రుబ్బుకున్నాను, మీకు చూపిస్తాను అది. నేనే రుబ్బుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక మూడు ఉల్లిపాయలు వేస్తున్నాను. మూడు ఉల్లిపాయలు వేసిందంటే అంటే ఇందులో పచ్చిమిరకాయలు, వెల్లుల్లి, అల్లము యాడ్ చేసేసాను. పై ఇప్పుడు వచ్చేసి నేను కొద్దిగా ఒక మూడు చిన్న ఉల్లిపాయలే మూడు వేసానండి. ఇక కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడే కోసింది కరివేపాకు, ఫ్రెష్గా ఉంది. ఈ కరివేపాకు వేస్తున్నాను. కొద్దిగా వచ్చి జీలకర్ర వేస్తున్నానండి. కొద్దిగా వంట సోడా, కొద్దిగా, ఎంతో కాదు కొంచెం. కొంచెం గరం మసాలా. ఇందులో కొద్దిగా వరిపిండి వేసుకుంటే అండి మనకి అంటే కరకరలాడడం కోసమని కొద్దిగా, ఎంతో కాదు కొంచెం కొద్దిగా వేస్తున్నాను. వరిపిండి అయినా పర్వాలేదు, లేకపోతే మనం రుబ్బుకునేటప్పుడు కొంచెం అంటే పప్పులో కొంచెం రైసు ఒక రెండు స్పూన్ల రైసు నానబెట్టేసుకున్నా అంటే క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట, కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి అట్లా ప్రతి ఏ పిండి నానబెట్టినా నేను కొంచెం రెండు స్పూన్లు బియ్యం అనేది వేస్తాను అనమాట. అప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇది మామూలు మినపప్పు గారెలు ఒక టేస్ట్ ఉంటుంది, ఇది వచ్చేసండి బొబ్బరి పప్పు అండి. చాలా అంటే చాలా టేస్ట్ అనమాట. ఇది ఒక టూ టైమ్స్ కడిగితే సరిపోతుంది, ఒక ఒక వన్ అవర్లో నానిపోతుంది. ఇది చాలా తొందరగా నానిపోతుంది. ఇదేంటంటే అండి, ఈ పప్పు స్పెషల్ ఏంటంటే ఒక టూ టైమ్స్ కడిగితే సరిపోతుంది. ఇందులో పైన తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కని ఎక్కువగా కడిగేయకూడదు. ఇందులో ఫైబర్ ఉంటుంది, మనం తినడం వల్ల ఏంటంటే పీచు కూడా ఉంటుంది అనమాట. ఇది ఈ పప్పు వల్ల అది విశేషం. తప్పకుండా బొబ్బరిగాయలు చాలా టేస్ట్ ఉంటాయండి. అంటే ఏ పప్పు అయినా మినపప్పుకు ఒక టేస్ట్ ఉంటుంది, పచ్చెనపప్పు గారు ఒక టేస్ట్ ఉంటుంది, పెసరపప్పు గారు ఒక టేస్ట్ ఉంటుంది. కానీ బొబ్బరి గారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. I mean అందరూ వాడతారు, కానీ మేమైతే ఎక్కువగా పచ్చిశనగపప్పు నేను ఎక్కువగా వాడను. అది కొంచెం గ్యాస్ కదా అని చెప్పేసి అది ఎక్కువ వాడను. మేమైతే మా పిల్లలకి మా వారికి కూడా ఇది ఇది ఇష్టం అండి, ఈ పప్పే ఇష్టం. తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటాం. ఉప్పు చూస్తున్నాను, సరిపోయిందిలేండి. మరీ ఎక్కువ వేస్తే ఆయన తిడతారు, అంటే కొంచెం తక్కువగా వేసుకోవడం మంచిది కదా అని చెప్పేసి. నూనె కాగిపోయింది, బాగుంటుందండి ఈ గారె అయితే. మన ఎవరైనా వచ్చిన వాళ్ళకి చుట్టాలకి అది ఇది పెట్టడం అన్నది కొంచెం స్పెషలే. ఎందుకంటే బొబ్బరి గారె అన్నది I mean అందరూ వాడరని నేను అనుకుంటున్నాను, కానీ చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇంకెలాగ టిఫిన్ కింద మనం ఏదో ఐటెం చెయ్యాలి కదా అని చెప్పేసి నేను టిఫిన్ కింద ఇదే పెట్టేసుకున్నాను. ఇంకా ఆయనకి ఇదే పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఈరోజు సండే కదండి, ఆయన ఏదన్నా నీచు కూర తెస్తారు, మళ్ళీ అది వండాలి. కానీ అది ఐటెం చూపించడానికి టైం అయిపోతుంది. ఎందుకంటే పది అయ్యేసరికి మా వారు ఈరోజు వెళ్ళిపోతారు, ఆయనకి సండే సెలవు ఉండదు. అందుచేత నేను ఎలాగ గారెలు వేస్తున్నాను కదా అని చెప్పేసి, అంటే వేరే ఐటెం అయితే నేను ఇంత శ్రద్ధ చూపించను. బొబ్బరి గారెలు అనేసరికి చాలా టేస్ట్ ఉంటాయండి, బాగుంటుంది చాలా. మా మాకైతే చాలా ఇష్టం బొబ్బరి గారెలు. మా పిల్లలు ఇలా వేస్తూ ఉంటే అలా వేడివేడిగా తింటూ ఉంటారనమాట, వాళ్ళకి అంత ఇష్టం. వేసేసి పక్కన పెట్టడం కాదు కానీ మనం వేసుకుంటూ తింటూ ఉంటే బాగుంటాయి. రైస్ పక్కన పెట్టేశాను, అంటే టైం అయిపోతుంది కదా అని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఈరోజు అయితే సండే కదండి, పెద్దగా నేనేమి పూజలు అవి ఎక్కువ ఏం చేయలేదు. మామూలుగా దీపం పెట్టుకున్నాను అంతే, దీపం పెట్టుకున్నాను అంతే. ఇంకొచ్చేసి ఈరోజు మళ్ళీ ఏదైనా నీచు అవి తెచ్చుకుంటే తింటాం కదా అని చెప్పేసి మామూలుగా లేవడం కూడా లేట్గానే లేచానండి, సిక్స్ అట్లా అయిపోయింది. బయట అది కొంచెం గచ్చులు అవి కడిగేసేసుకుని ముగ్గులు అవి పెట్టేసుకుని ఇంక ఇట్లా దీపం పెట్టేసుకుని నేను వంటలోకి వచ్చేసాను అనమాట. అంటే మార్నింగే కదా అని చెప్పేసి రుబ్బుకున్నాను ఈరోజు. రుబ్బింది రుబ్బింది గారి ఏ పప్పు అయినా సరే రుబ్బుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మన ఆకుకూరలు ఉంటాయి కదా, కొత్తిమీర, టమాటా ఇట్లా అవి కూడా మనం రుబ్బురోల్లో రుబ్బుకున్న పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి. కాకపోతే కొద్దిగా శ్రమ పడాలి, బాగుంటుంది.
ఈ గారెలు వేసినప్పుడల్లా మా పాప బాబు గుర్తొస్తూ ఉంటారనమాట. వాళ్ళకి ఇష్టం, బాగుంది మమ్మీ, చాలా బాగున్నాయి, కరకరలు ఆడుతూ బాగున్నాయి అని చెప్పేసి అలా పెడుతూ ఉంటే తింటూ ఉంటారు. ఏ ఐటము ప్రతి ఇదనే కాదు, ఏ ఐటెం చేసుకున్నా మనకి పిల్లలు గుర్తుకొస్తారండి. ఏమో నాకు తెలియదు కానీ ఏ ఐటెం వేసినా నాకైతే పిల్లలు గుర్తుకొస్తారండి. అలాగే పెద్దవాళ్ళు అమ్మ నాన్న ఉన్నారు కదా, మా మామయ్య గారు కూడా పాపం ఏదన్నా పెడితే చాలా బాగా ఇష్టంగా తినేవారు. ఇలాంటి టైంలోనే పిల్లలు పెద్దవాళ్ళు మనకి గుర్తొస్తూ ఉంటారు, అంతే కదండి. వాళ్ళు ఉంటే తింటారు కదా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. ఎవరు లేరని చెప్పేసి మనం తినకపోతే ఇంకా మన భర్తకి ఎప్పుడు వండి పెట్టుకుంటాం చెప్పండి. అందుకని చెప్పేసి మరీ ఎక్కువ కాకుండా కొద్ది కొద్దిగాన చేసి బొబ్బరిపప్పు కొద్దిగా కొంచెం పచ్చిశనగపప్పు వేసానండి.
మా వారికి వచ్చేసి
ఇట్లా రుబ్బురోల్లో రుబ్బితేనే ఆయన ఇష్టంగా తింటారు. ఆయననే కాదులేండి, మనకు కూడా రుబ్బురోల్లో రుబ్బింది చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. కాకపోతే కొంచెం శ్రమ పడాలి, కానీ మరీ మెత్తగా అవసరం లేదులేండి, కచ్చాపచ్చగా రుబ్బేస్తే సరిపోతుందన్నమాట. నాకు అలవాట్లేదు కానీ నా అలవాటు చేసుకున్నాను అనమాట. మా వారికి ఇలా వేస్తే ఇష్టం కదా అని చెప్పేసి రుబ్బురోలు ఇట్లా అమ్మ కొనిచ్చింది, మా అమ్మగారు కొన్నారు. అది కొన్న తర్వాత వాడాలి కదండి. కన్ఫామ్గా నేను పచ్చళ్ళకి గారెలకి మాత్రం రుబ్బురోలే వాడతాను నేను. ఇది వచ్చేసి ఇలా ఒక ఒక ఐదు నిమిషాల్లో నలిగిపోతుంది. చిన్న అల్లం ముక్క వేస్తున్నాను, రెండు వెల్లుల్లి వేస్తున్నాను అనమాట. ఒక ఐదు పచ్చిమిరకాయలు వేస్తున్నాను. ఉప్పు వచ్చేసి లాస్ట్లో వేస్తాను. మనం కొద్దిగా శ్రమ అయినా సరే మా రుబ్బురోల్లో రుబ్బుకున్నది మంచి టేస్టీ ఉంటుందండి. ఇది వరకైతే పెద్దవాళ్ళందరూ కూడా రుబ్బురోల్లోనే కదా రుబ్బేవారు. అందుకని చెప్పేసి పర్టికులర్గా నేను కొను కొన్నాను. అమ్మ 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 వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఇలా వెళ్తుంటే అమ్మ అన్నది కొనుక్కోమ్మా అని చెప్పేసి అంటే అప్పుడు నాన్నగారు దగ్గరుండి కొనిచ్చారనమాట ఈ రుబ్బురోలు. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు ఇచ్చిన వాళ్ళు కొన్నందుకన్నా మనం యూజ్ చేయాలి కదండి. అంచేత కన్ఫామ్గా గారెలకైతే నేను రుబ్బురోల్లోనే వేస్తాను. ఇది వచ్చేసి ఒక ఒక రెండు నిమిషాల్లోనే నలిగిపోతుంది. ఎందుకంటే మరీ ఎక్కువగా బొబ్బరిపప్పు నలగకూడదు కదా, కచ్చాపచ్చా రుబ్బితే సరిపోతుంది అనమాట. మీకు గారెలు కూడా వేసి చూపిస్తాను చూడండి. ఓకే, కొద్దిగా ఉప్పు వేయాలి, వేస్తాను. ఇదిగోనండి, నేనైతే మొత్తం రుబ్బేసాను. ఇది వచ్చేసి నేను ఇలా బౌల్లో తీసేసుకుంటున్నాను. ఇది మొత్తం తీసేసుకున్న తర్వాత నేను ఉల్లిపాయలు కొద్దిగా వచ్చేసి జీలకర్ర కూడా యాడ్ చేస్తాను. అప్పుడు మీకు గారెలు వేయడం చూద్దురుగా. Okay friends.